చూడాలి. మొత్తానికైతే నిజం ఒప్పుకున్నాడు. కనీసం దీంట్లోనైనా నువ్వు నిజం ఒప్పుకున్నందుకు I really appreciate ఆ chief minister of Telangana Revanth Reddy గారు. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ఈరోజు నేను ఏంది అంటే మిమ్మల్ని పొగడకుండా ఉండలేకపోతున్నా. నిజంగా మీరు super, thank you very much. మీరు ఇట్లనే నీతి నిజాయితీతో ఉండాలని, మీ ప్రభుత్వం మంచిగా నడవాలని నేను కోరుకుంటున్నా. ఇట్లా నీతి నిజాయితీతో మాట్లాడుతూ మీరు పరిపాలన కొనసాగించాలని చెప్తున్నా. ఒకటి ఇక చూడుర్రి, మళ్ళొకసారి రైతు బంధు ఇయ్యలే నిజం ఒప్పుకున్న రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఇవ్వలేదని స్వయంగా చెప్పిన సీఎం. రైతు బంధు రాక రైతుల నిరసన, గ్రామ గ్రామాన నిలదీస్తున్న అన్నదాతలు, తప్పనిసరి పరిస్థితులలో బయటపడిన నిజం, పైసలపై గతంలో నాలుగైదు సార్లు అబద్ధాలు, గతేడాది డిసెంబర్ తొమ్మిదినే ఇచ్చేశామన్న రేవంత్, రాలేదన్న రైతులను సన్నాసులు అన్న సీఎం, రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు కొత్త రాగం అందుకున్న రేవంత్ రెడ్డి ఈ నెల తొమ్మిదిలోపు బకాయి ఉంటే ముక్కు పిండి నేలకు రాస్తానని కూడా చెప్పాడు. సర్కారం ఇచ్చేశామంటుంది, రైతులు రాలేదంటున్నారు. కుర్చీలో కూర్చున్న నాడే ఇచ్చినామని ముఖ్యమంత్రి చెప్పారు. నాకే రైతు బంధు రాలేదని స్వయంగా వ్యవసాయక శాఖ మంత్రి అంటారు. ఇచ్చినా అని ఒకరంటారు, ఇవ్వలేదని ఒకరంటారు. రైతు బంధు విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ రోజుకో మాట చెప్తుంది. ముఖ్యమంత్రి మంత్రులకు మధ్య రైతు బంధు విషయంలో సరి అయిన అవగాహన కూడా లేదన్నది వారి మాటలలో స్పష్టమైంది. అయితే ఎప్పుడో ఇచ్చేస్తామని చెప్పిన రైతు బంధుపై ఇప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారినాయి. ఓ ఎల్లన్నా మల్లన్నా పుల్లన్నా, ఓ లచ్చవ్వ ఎల్లవ్వ బుచ్చవ్వ, నీకు రైతు బంధు వచ్చిందా? అరే రాలే బిడ్డ, మీ ఊరి సర్పంచ్ని అడిగినావే? లేదు. ఓ అవ్వా నువ్వు ఎమ్మెల్యేని అడిగినావే? లేదురా బిడ్డ మనవడా, నేను అడగలే. మరి ఎట్లా బ్యాంకోళ్ళని అడిగినా? అడిగినా రాలేదు అన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు ఏమన్నారు అంటే, నేను ఆల్రెడీ ఎప్పుడు ఇచ్చేసినా అని చెప్పింది తెలుసా. ఈ మగ పిల్లగాడు నిజం ఒప్పుకున్నాడు. ఇలా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. డిసెంబర్ తొమ్మిది నాడే రైతు బంధు ఇచ్చేసినా అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నాడండి. ఆ తర్వాత మంత్రులందరూ కూడా మేము ఇచ్చేసినాం, ఇప్పుడు వెయ్యి కోట్లు పడ్డాయి, జనవరిలో రెండు వేల కోట్లు పడతాయి, మార్చిలో పూర్తిగా పడతాయని వీళ్ళు బ్రహ్మకథలు అల్లీలు. వీళ్ళు అల్లి ఏమని చెప్పిళ్ళు అంటే పూర్తి స్థాయిలో రైతుకు సంబంధించిన రైతు బంధు వేసేసామని అబద్ధాలు ఎంత స్పష్టంగా ఎంత క్లారిటీగా ఆడిలో మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా రైతు బంధు ఇయ్యలే అని ఒప్పుకున్నాడు. రైతు బంధు ఇవ్వలే అని ఒప్పుకున్నాడు. ఎవరు ఒప్పుకున్నారు? మన ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఈ నెల తొమ్మిదిలోపు బకాయి ఉంటే ముక్కు నేలకు రాస్తానని కూడా సవాలు చేసిండు. ఇదే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఇదే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా మహబూబాద్ వరంగల్ జిల్లాలో రైతులకు సంబంధించి ఏది రైతులకు సంబంధించిన ఏదైతే రైతులకు సంబంధించిన అది రుణమాఫీ కానందున బ్యాంకర్లు వచ్చి వాళ్ళు ఎంత నానాయాగి చేసిర్రో మనం వీడియోలలో గతంలో నేను చెప్పినా చూపెట్టిన. ఇప్పుడు ఈ రోజు ఏమని చెప్తున్నాడు తెలంగాణ బిడ్డలారా అంటే, నేను ఖచ్చితంగా కూడా రైతులకు సంబంధించిన ఏది రైతు బంధు ఇయ్యలే, నిజం ఒప్పుకుంటున్నా అని చెప్పిండు. మరి ఇన్ని రోజుల్లోనూ మీరందరూ అన్నారు అమిత్ షా ఆడియో ఫేక్ వీడియోకి సంబంధించి ఢిల్లీ నుండి వచ్చిన పోలీసులు గాంధీ భవన్లో సోషల్ మీడియాకు సంబంధించిన నలుగురు వ్యక్తులకు నోటీసులు అందించిన అని చెప్పిండు. Yes or no? Yes. So వీళ్ళు అబద్ధాలు congressparty ఎంత స్పష్టంగా ఆడుతుందో ఇంతకంటే సాక్ష్యం ఇంకా నేను తేలేను. తెలంగాణ బిడ్డలారా, మీకు చేతులెత్తి వినమ్రంగా మొక్కుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అబద్ధాలతో అధికారంలోకి వచ్చింది, రైతులను మోసం చేస్తుంది, నిరుద్యోగుల జీవితాలతోనే ఆడుకుంటుంది, తెలంగాణను ఆగం చేస్తుంది, నీళ్ళు ఇవ్వాల్సిన కాళేశ్వరాన్ని మూతపెట్టే ప్రయత్నం చేస్తుంది, కూల్చే ప్రయత్నం చేస్తుంది. మన తెలంగాణను మనం కాపాడుకుందాం. దయచేసి చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయనే ఇప్పుడు నిజం ఒప్పుకున్నాడు రైతు బంధు ఇవ్వలే అని. ఎవరు భట్టి విక్రమార్క వారేమో ఏ ఇచ్చేసినాం ఇంకో రెండు వేల కోట్లు అయితే, కోమటిరెడ్డి ఏమో మేము ఇచ్చేసిన అడిగినోని చెప్పుతో కొడతా అన్నాడు. ఆ డిసెంబర్ తొమ్మిదినే అయిపోయినా అడిగినోడు సన్నాసి అన్నాడు. ఇప్పుడేమో నిజం ఒప్పుకున్నాడు. ఇక ఏమనాలే వీళ్ళను? వీళ్ళని ఏమందాం? చిత్తకర్త కుక్కలు అందామా, లేకపోతే కళ్ళు తాగిన కోతులు అందామా? ఏమందాం వీళ్ళను? మీరే డిసైడ్ చేయరు. వాళ్ళకి ఆప్షన్ మీకే. కామెంట్లలో మీరు దుమ్ము.